నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. నిన్న పవన్ కళ్యాణ్ janasena పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం జరుపుకున్నారు పిఠాపురంలో. అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడినారో తెలుసుకున్నాం. లక్షల మంది జనాల మధ్య పవన్ కళ్యాణ్ గారు మిగతా మిగతా నాయకులు ఏం మాట్లాడినారు, పవన్ కళ్యాణ్ గారిని ఇంతకుముందున్న వైసీపీ ప్రభుత్వంలో రోజా గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడినారు అది కూడా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you. Pawan Kalyan గారి మీద ఎవరెవరు వైసీపీ ప్రభుత్వంలో సెటర్లు వేశారో మనకు తెలిసే ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారి గురించి మూడు పెళ్ళిళ్ళు సంవత్సరానికి ఒక పెళ్ళాన్ని మారుస్తాడు అని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో మీటింగ్లో చెప్పారు. అట్లాగే రోజా గారు పవన్ కళ్యాణ్ ఇంటికి పీకలేడు, అసెంబ్లీ గేటు తాకలేడు అని రోజా గారు, ఇంకా జోగి రమేష్ కానీ, కొడాలి నాని కానీ, ఇంకా వైసీపీ నాయకులు ఏమేం మాట్లాడినారు పవన్ కళ్యాణ్ని, పెండ్లాలు మార్చినట్టు కాదు అధికారం అంటే ప్రభుత్వం అంటే అని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నోసార్లు అన్నారు. అట్లాంటి వాటినన్ని బద్దలగొట్టి, రికార్డును బద్దలగొట్టి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు నిలబెట్టి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిపించుకున్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇంతవరకు చరిత్రలో ఏ పార్టీకి ఇంత రాలేదు. ఏ పార్టీ చూసుకో, వన్ ఏ చరిత్ర తీసి ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు నిలబెట్టి ఇరవై ఒక్క మంది హండ్రెడ్ వందకు వంద పర్సెంట్ రిజల్ట్ సాధించిన పార్టీ ఏ పార్టీ లేదు. ఇరవై ఒక్క మంది నిలబెట్టి ఇరవై ఒక మంది ఎమ్మెల్యేలను, రెండు ఎంపీ పార్టీ నిల రెండు ఎంపీ స్థానాలు రెండు నిలబెట్టారు, రెండు గెలుచుకున్న జననాయకుడు పవన్ కళ్యాణ్ గారు చరిత్ర తిరగరాశారు. వైసీపీ వాళ్లకు కోలుకోలను దెబ్బతీశాడు. జగన్ పదకొండు సీట్లు రావడానికి ముఖ్య కారకుడు janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ అనే సౌండ్ వస్తే జగన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. నిద్రలో కూడా జగన్కు పవన్ కళ్యాణ్ గుర్తుకొస్తూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటేనే వైసీపీ వాళ్ళకు గుండెల్లో దడదడలు పుట్టిస్తున్నాయి. అట్లాంటి పవన్ కళ్యాణ్ గారు నిన్న పిఠాపురంలో పన్నెండవ ఆవిర్భావ సభ కూటమి ప్రభుత్వం ఏర్పడినాక తొలిసారి పిఠాపురంలో పిఠాపురం పవన్ కళ్యాణ్ అడ్డా ఎప్పటికీ పిఠాపురం పవన్ కళ్యాణ్దే అవుతుంది. ఎవరు వచ్చినా రాకపోయినా పిఠాపురం పవన్ కళ్యాణ్ అడ్డా. చంద్రబాబు నాయుడు గారికి కుప్పం, జగన్మోహన్ రెడ్డికి పులివెందుల, కేసీఆర్కు గజ్వేల్, గద్వాల, గజ్వేల్ సిద్దిపేట దగ్గర, హరీష్ రావుకు సి కేసీ కేటీఆర్ సిరిసిల్ల అట్లా ఎట్లయినాయో పిఠాపురం కూడా పవన్ కళ్యాణ్కి అడ్డా. నిన్న లక్షల మంది విపరీతమైన జనం వచ్చారు. వైసీపీ వాళ్లకు టీవీలు పగిలిపోయినాయంట కొంతమందికి. సాక్షి ఛానల్లో కానీ సాక్షి పేపర్లో కానీ పవన్ కళ్యాణ్ అనే మాట వినపడితే వాళ్ళకు ఆయాసం వస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే ఒక శబ్దం వైసీపీ గుండెల్లో బద్దలు కొట్టింది. జగన్ అవుతే కోలుకోలేని దెబ్బ. పదకొండు సీట్లకు పడిపోవడానికి ముఖ్య కారకుడు పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ ఇంకా ఇరవై ఏండ్లు జగన్ జగన్ రాజకీయంలో ఎదగలేడు. అట్లాంటి దెబ్బ కొట్టాడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ అంటే దేశంలోనే పేరు మోగుతారు. చూద్దాం నిన్న ఏం మాట్లాడినారు అది కూడా కొన్ని విపక్ష వార్తలు చూద్దాం. ఈయన నాగబాబు గారు మాట్లాడుతూ ఏం చెప్పారంటే, జగన్ ఇంకో ఇరవై ఏళ్ళు హ్యాపీగా నిద్రపోవాలి. అశానటు హాస్యనటుడు కంటే జగనే ఎక్కువగా హాస్యం మాట మాట్లాడిస్తాడు అని, నూట అరవై నాలుగు సీట్లతో విజయానికి పవన్ కష్టపడారు అని నాగబాబు గారు అన్నారు. నాదెండ్ల మనోహర్ గారు అంటే దేశానికి ఉపయోగపడేలా పవన్ ఎదగాలి అని నాదెండ్ల మనోహర్ గారు అన్నారు. నిలిచి గెలిచాం, అసెంబ్లీ గేటును కూడా తాకలేనని సవాల్ చేశారు. చరిచిన ఆ తొడలను బద్దలు కొట్టాం, తొడలను బద్దలు కొట్టాం. ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో, ఇద్దరు ఎంపీలతో పార్లమెంట్లో అడుగుపెట్టాం. ఇప్పుడు జైకేతనం ఎగరేస్తున్నాం. వైసీపీ వాళ్ళు మళ్ళీ వస్తే తప్ప మనదే అవుతుంది. రాజకీయాల్లోకి వచ్చి వేల కోట్ల సంపాదన, ఆ డబ్బు కోసం అన్నాచలను కొట్టుకుంటే మనకు సమస్య ఎలా అవుతుంది? జనసేన తెలంగాణ జన్మస్థలం, ఆంధ్ర కర్మస్థానం అన్నారు. ఏమని? వైసీపీ వాళ్ళు వేల కోట్లు సంపాదించారు, ఆ డబ్బుల కోసం అన్నా చెల్లెలు కొట్టుకుంటే అది మన మీద వేస్తున్నారని జగన్ ఉద్దేశించి పవన్ కళ్యాణ్ గారు అన్నారు. ఇంకా ఇంకా ఏం మాట్లాడినారు ఏమి నిన్న చూద్దాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి నిన్న రోడ్లు ఎక్కడా చూసినా విపరీతమైన రోడ్లు, జనం, అది ఎట్లా కాకుండా ఎక్కడ నా కిలోమీటర్ల కూడా నడుచుకుంటూ వెళ్ళారు. ఎందుకంటే విపరీతమైన ఆ జనం మనం చూడలేం, అట్లాంటిది విపరీతంగా నడుచుకుంటూ వెళ్ళారు. నిన్న వచ్చిన జనం చూస్తే మనకే అట్లా పరిస్థితి వచ్చింది. ఏది పది పది పదకొండు అన్నారు. మరి నిన్న విపరీతమైన జనం చూడండి. ఓడినా అడుగు ముందుకే వేసాం, మనం నిలబడి మన రా పార్టీని నిలబెట్టాం, నాలుగు దశాబ్దాల చరిత్రన్న తెలుగుదేశం నిలబెట్టామని జనసేన అధ్యక్షుడు ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో మనం ఓడినప్పుడు మీసాలు మెలేశారు, జప్సలు సరిశారు, తొడలు కొట్టారు, అవమానించారు, ప్రజలు నిరంతరం హింసించారు. ఇదే న్యాయమని అడిగితే జనసేన నాయకులు కార్యకర్తలపై కేసులు పెట్టారు, నిర్బంధంలోకి తోసేశారు. నాలుగు దశాబ్దాల అనుభవం ఉన్న నాయకుడిని అక్రమ కేసుల్లో ఇరికిచ్చారు. వారి కార్యకర్తలు నాయకుల్ని రోడ్ల మీదకి రావడానికి భయపడేలా చేశారు. నన్ను తిట్టని తిట్టు లేదు, చేయని అవమానం లేదు, కుట్రలు కుతంత్రాలు చేశారు. అసెంబ్లీ గేటు కూడా తాకలేవని సవాలు చేసి సెరిసిన తొడలను బద్దలు కొట్టాము. ఇరవై ఒక మంది ఎమ్మెల్యేలతో అసెంబ్లీలో, ఇద్దరు ఎంపీలతో పార్లమెంట్లో అడుగు పెట్టాము. చూడండి అట్లా. ఇంకా చంటి సినిమాలో మీసాలు పెంచారు నన్ను. నేను సగటు మధ్యతరగతి మనిషిని, కోట్లు సంపాదించాలని పేరు రావాలని ఎప్పుడూ ఆశించలేదు. సినిమాలు కాదు సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని పెరిగేవాడిని. చంటి సినిమాలో మీసాల్లో నన్ను పెంచారు. ఇంటికి ఆలస్యంగా వచ్చినా కంగారు పడేవారు. మూడు సినిమాలు తొలి ప్రేమ హిట్టు వచ్చిన తర్వాత కూడా రాత్రికి ఇంటికి ఆలస్యంగా వెళ్తే ఎందుకు లేట్ అయిందంటూ నన్ను తిట్టేవారు. ఇట్లాంటి పరిస్థితుల్లో పెరిగిన నేను సినిమాల్లోకి రాజకీయాల్లోకి వస్తానని అనుకోలేదు. కోటి మందికి సంబంధించిన రాజకీయాల్లోకి వచ్చానంటే అది భగవంతుడు ద భగవంతుడు రాతే. చూడండి, తప్పు చేసిన వాళ్ళను శిక్షించాల్సిందే. తిరుపతి కల్తీ లడ్డుపై నేను ఆందోళన చెంది ముస్లింలను నిందించలేదు, క్రైస్తవులను నిందించలేదు. దోషులను పట్టుకున్నా చివరకు నిందితులుగా తేలితే హిందువులైనా కదా. సెక్యులరిజాన్ని నిజమైన స్ఫూర్తితో చూడాలే తప్ప ఓటు బ్యాంకు రాజకీయాల్లో కాదు. జనసేన కార్యకర్తలతో జనసంద్రంగా మారిన కాకినాడ పిఠాపురం రెండు వందల పదహారవ జాతీయ రహదారి. విపరీతమైన జనం నిన్న పిఠాపురంలో. సభలో ప్ర ప్రసంగిస్తున్న అధినేత పవన్ కళ్యాణ్ వేదికపై ఎంపీ ఉదయ్ శ్రీనివాస్, మంత్రి నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు, ఎంపీ బాలశౌరి తదితరులు. చూడండి, నిన్న పవన్ కళ్యాణ్ గారు స్పీచ్కి లక్షల మంది జనాలు, విపరీతమైన జనసందేహం, ఇంత అంతని కాదు, అంతమంది వచ్చి పిఠాపురం ఒక జనసంద్రంగా మారిపోయింది. పన్ను శుక్రవారం నిర్వహించిన పిఠాపురం జనసేన పన్నెండవ ఆవిర్భావ సభలో అశేషంగా తరలివచ్చిన జన సైనికులను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. పదకొండేళ్ల జనసేన ప్రస్తావాన్ని ఎన్ని కష్టాలు ఎదుర్కొని పార్టీని నిలబెడితే వివరించ వివరించారు. ఇది తొలి అడుగే, ఇంకా చేయాల్సిన ఎంతో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వంద మంది సత్తా కలిగిన యువ నాయకుల్ని దేశానికి అందించడమే నా లక్ష్యమని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. చూడండి, ఇదేనండి పవన్ కళ్యాణ్ గారు నిన్న చేసింది. నిన్న ఏం మాట్లాడినారేమో ఒకసారి చూద్దాం. పవన్ కళ్యాణ్ గారు ఒకసారి చూసేసి.
ఒక దుర్నీతి దుర్జన లోకమంతయు ఎదురొచ్చిన భయం లేదు, భయం లేదు, భయం అన్నది లేనే లేదు. భయం లేదు కాబట్టే అసలే చీకటి గాఢాంధకారమైన వెళ్లే దారంతా గోతులు, గుంతలు, లోయలు, అగాధాలు ఉన్నా ఇల్లేమో దూరమైనా, చేతిలో దీపం లేకపోయినా గుండె.
ఇదేనండి పవన్ కళ్యాణ్ గారి యొక్క speech. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.